ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బకాసుర సోదరుడు కిమ్మీరుని వధ. వైశంపాయనుడు చెబుతున్నాడు. జనమేజేయ, మైత్రేయ మహర్షి వెళ్ళిపోయాక ధృతరాష్ట్రుడు విదురుని, విదురా, భీమసేనుడికి కిమ్మీరుడు ఎక్కడ తటస్థపడ్డాడు? కిమ్మీరవధ ఎలా జరిగిందో వివరంగా చెప్పు అని అడిగాడు. విదురుడు, మహారాజా, పాండవుల కృత్యాలన్నీ అలౌకికాలే. వాటిని పదే పదే వినే అవకాశం నాకు దక్కింది. పాండవులు జూదంలో ఓడిపోయి వనవాసానికని హస్తినాపురం నుండి బయలుదేరినప్పుడు ఎడతెగకుండా 3 రోజుల పాటు నడుస్తూనే ఉన్నారు. కామ్యకవనానికి వెళ్లే దారిలో అర్ధరాత్రి సమయంలో కిమ్మీరుడు వారిని అడ్డగించాడు. అతని చేతిలో మండుతున్న కొరకంచు ఉంది. అతని భుజాలు పొడవుగా, కోరలు భయంకరంగా ఉన్నాయి. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. నిక్కపొడుచుకున్న తల వెంట్రుకలు అగ్నిజ్వాలల్లా ఉన్నాయి. అతడు రకరకాల మాయలు ప్రయోగిస్తూ ఉంటాడు. ఒక్కోసారి మేఘంలా గర్జిస్తాడు. ఆ ధ్వనికి అడవిలోని జంతువులన్నీ బెదిరిపోతాయి. పెద్ద కలకలం రేగుతుంది. ధూళి ఆకాశాన్ని కప్పివేస్తుంది. ద్రౌపది అతన్ని చూడగానే మూర్ఛపోయింది. అతని ఈ మాయను చూచి ధౌమ్యుడు రాక్షస సంహారకారైన మంత్రాలు పఠించి ఆ మాయను పోగొట్టాడు. ఆ సమయంలో కిమ్మీరుడు భయానకమైన వేషంలో పాండవుల ఎదుటికి వచ్చి నిలిచాడు. వారెవరో తెలుసుకొని వారితో, నేను బకాసురుని తమ్ముడిని, హిడింబునికి మిత్రుడిని. ఈ భీమసేనుడు వారిరువురిని చంపాడు.
ఇప్పుడు నాకు మంచి అవకాశం దొరికింది. ఇప్పుడే నేను భీమసేనుడిని చంపివేస్తాను అన్నాడు. వెంటనే భీమసేనుడు ఒక పెద్ద చెట్టును పెకలించి దాని ఆకులు దులిపి రాల్చి లంగోటి బిగించి కట్టి బలంగా దానిని పైకెత్తి ఆ రాక్షసు నెత్తి మీద మోదాడు. కానీ అతడు ఏమాత్రం చెలించలేదు. రాక్షసుడు మండుతున్న కొరివిని ఒకదానిని విసరగా భీమసేనుడు దానిని కాలితో నలిపి పారేసి తన్ను తాను రక్షించుకున్నాడు. వారిద్దరి మధ్య తరువాత వృక్షాలతో యుద్ధం జరిగింది. అక్కడ వృక్షాలు చాలా వరకు నశించిపోయాయి. భీమసేనుడు ఒక్కసారిగా ముందుకు దూకి ఏనుగులా తన చేతులతో అతన్ని బంధించాడు. కానీ అతడు వేగంగా విడిపించుకొని బయటపడ్డాడు. అంతేకాదు, తిరిగి భీమసేనునే బంధించాడు. అయినా బలవంతుడైన భీమసేనుడు అతన్ని నేలకు పడగొట్టి అతని నడుమును మోకాలితో తొక్కిపట్టి గొంతును నొక్కేశాడు. కిమ్మీరుని శరీరం శిథిలమైపోయింది. కళ్ళు వెళ్ళుకొచ్చాయి. కిమ్మీరుడు చనిపోయినందుకు పాండవులు చాలా ఆనందించారు. అందరూ భీమసేనుని పరాక్రమాన్ని ప్రశంసించారు. కామ్యకవనంలోనికి ప్రవేశించారు అని వివరంగా చెప్పాడు. కిమ్మీర వధ విని ధృతరాష్ట్రుడు ఖిన్నుడై దీర్ఘంగా నిట్టూర్చాడు. ఓం శాంతి శాంతి శాంతి. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. మరియు నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.